కొనసాగిస్తాం ఏచూరి గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
కొనసాగిస్తాం ఏచూరి గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి.
జోహార్, జోహార్. ఏచూరి ఆశయాలను. జోహార్ సీతారాం ఏచూరి గారికి. జోహార్ సీతారాం ఏచూరి గారికి.
జోహార్ సీతారాం ఏచూరి.
జోహార్, జోహార్.
జోహార్ సీతారాం ఏచూరి.
జోహార్, జోహార్.
ఈరోజు మన జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గారు అనారోగ్య సమస్యతో కన్నుమూశారు. ఇది తీరని లోటు. కమ్యూనిస్ట్ ఉద్యమాలులో చురుగ్గా ఉండి దేశంలో నలుమూలలా ఉన్నటువంటి ప్రజా సమస్యలపైన, రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి రాజకీయ వ్యవస్థ సక్రమమైన గాడిలో పెట్టేటువంటి విషయాలపైన పార్లమెంట్లో తనదైన శైలిలో పోరాటం చేశారు, ప్రశ్నించారు. ఇలాంటి మహా గొప్ప నేత ఈరోజు మనకి దూరమయ్యారనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. అలాగే ఏచూరి గారు ఆశయాలు ఏవైతే ఉన్నాయో నిరంతరం పేద ప్రజల కోసం, ప్రజా సమస్యలపైన, అలాగే దేశ నలుమూలలా ఈరోజు జరుగుతున్నటువంటి దమనకాండలకు అన్నిటికీ వ్యతిరేకంగా ముక్కుసూటిగా ప్రశ్నించేటువంటి మన ఏచూరి గారు ఇంకా లేరు అనేది చాలా జీర్ణించుకోలేనటువంటి విషయం. కనుక మన ఏచూరి గారికి ఈరోజు మన తారక రామానగర్ సుందరయ్య కాలనీలో ఏచూరి గారికి సంతాపాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఆయన ఆశయాలు, ఆయన మార్గంలో, ఆయన ప్రజా సమస్యలపైన నడిచినటువంటి ఆ మార్గాల్లో ఇక్కడున్నటువంటి కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
1952లో మన ఆంధ్ర రాష్ట్రంలో జన్మించినటువంటి సీతారాం ఏచూరి గారు, వాస్తవంగా పుచ్చలపల్లి సుందరయ్య గారు, సీతారాం ఏచూరి గారు ఈ రాష్ట్రవాసులుగా చెప్పుకోవడం అనేటువంటి చాలా గొప్ప విషయం. మరి 52లో జన్మించినటువంటి వారు విద్యార్థి ఉద్యమాలలో నుంచి నేటి జాతీయ కార్యదర్శి వరకు కూడా వాళ్ళు అనేక పదవుల్ని స్వీకరించిన అటు పార్లమెంట్లోను రాజ్యసభలోను అనేక ప్రజా సంక్షేమ విషయాలు కావచ్చు, లేదా ప్రజలకు సంబంధించిన కార్మికులకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, మొక్కవోని దీక్షతో ప్రశ్నించి వాటిని సాధించడంలో కీలకంగా వ్యవహరించినటువంటి వారు సీతారాం ఏచూరి గారు. అంతేకాకుండా 64లో పార్టీ కష్టకాలంలో విడిపోయినా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వారు ప్రజాపందాన్ని వదలకుండా, కమ్యూనిస్టు భావజాలాన్ని వదలకుండా, బ్రాహ్మణ కులంలో పుట్టినా కూడా ఎక్కడ కూడా కార్మిక రాజ్యం వస్తే తప్ప ఈ దేశంలో పేదవాళ్ళు, కార్మికులు, కర్షకులు మనుగడ సాగదు అనేటువంటి మొక్కవోని దీక్షతో వారు చేసినటువంటి ఈ పోరాటం చాలా ఆదర్శనీయం. మనం అందరం కూడా వారి యొక్క ఆశయాలని, వారు చేసినటువంటి పోరాటాలని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్ అంతా కూడా వారి యొక్క అడుగుజాడల్లో పుచ్చలపల్లి సుందరయ్య గారి తర్వాత ఇంతటి స్థాయిలో ఎదిగినటువంటి మహానేతగా ఈరోజు మనం ఏచూరి గారిని చెప్పుకోవాలి. కాబట్టి వారి ఆశయ సాధన కోసం మనం అందరం కూడా కలిసిమెలిసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈరోజు ఏచూరి గారి గురించి బాధపడినటువంటి వాళ్ళే లేరు. కాబట్టి అంత సౌమ్యుడిగా అన్ని పార్టీలతోటి, అన్ని రాజకీయ విభేదాలు ఎన్ని ఉన్నా అందరితోటి కూడా కలిసిమెలిసి ఉండి ఈరోజు దేశంలో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, వారు నడిపించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుని కానీ ఇవన్నీ కూడా మనకు ఆదర్శనీయంగా ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా వారి అకాల మరణాన్ని మనం చింతిస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా జోహార్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఇప్పుడు మారెళ్ళ శ్రీనివాసులు గారు ఆయన గురించి చాలా విషయాలు చెప్పారు. ఆయన మన రాష్ట్రవాసిగా కాకుండా ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమానికి చాలా సేవ చేసిన మనిషి. ఎందుకంటే నేను ప్రజా ఉద్యమాలతో ప్రజా జీవితంలో దాదాపు 40 ఏళ్ళకు పైగా ఉన్నాను. ఈ 40 ఏళ్ల కాలంలో చూసింది ఏమంటే, ప్రపంచంలో ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఆయన వెళ్ళి అక్కడ రాజకీయంగా కమ్యూనిస్టు బోధనలు చేసిన వ్యక్తి. మనకి శ్రీలంకలో కానీ, బంగ్లాదేశ్ కానీ, ఇంకా ఎక్కడెక్కడ కమ్యూనిస్టు ఉద్యమం ఉందో అక్కడ వాళ్ళందరూ కూడా పిలిపించి సీతారాం ఏచూరి గారి ద్వారా క్లాసులు చెప్పుకున్న వాళ్ళు, చెప్పించుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్టు ఉద్యమం చాలా ఇబ్బంది వచ్చినప్పుడు కూడా, రష్యా కమ్యూనిజం అక్కడ పడిపోయినప్పుడు కూడా మొత్తం ప్రపంచమంతా కమ్యూనిస్టులందరినీ పిలిపించి కమ్యూనిజం అజేయం అని చెప్పేసి ఇక్కడి నుండే పిలుపు ఇవ్వడం అనేది, భారతదేశం నుండి పిలుపు ఇవ్వడం ఆయన పాత్ర చాలా ప్రముఖమైంది. అదేవిధంగా భారతదేశంలో ఉమ్మడి ప్రభుత్వాలు, యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో, అదేవిధంగా మనకు ఉపాధి హామీ పథకం రావడంలో, ఆ తర్వాత మనకి సమాచార హక్కు చట్టం రావడంలో, ఇంకా అనేక దళితులకు సంబంధించి కానీ, అదేవిధంగా ఎస్టీలకు సంబంధించి కానీ, ఇంకా అనేక చట్టాలు వాళ్ళ రక్షణకు సంబంధించి చట్టాలు చేయడంలో ఆయన ప్రధానమైన పాత్ర ఉంది, ఉమ్మడి కార్యక్రమం ఏర్పాటు చేయడంలో. కాబట్టి ఆయన సేవలు మన వాళ్ళందరూ చెప్పినట్టు మరువరాంది. అదేవిధంగా ఆయన అకాల మరణం మనల్ని.